నేను మీ గణేష్ని. మనం ఈరోజు మధ్యయుగ భారతీయ చరిత్రలో నామా నామా అనే పేరుతోని అనేక గ్రంథాలు ఉంటాయి, ఇస్లామిక్ గ్రంథాలు, వాటి రచయితలు అన్నీ ఒక దగ్గరనే నేర్చుకునే ప్రయత్నం ఒకసారి చేద్దాం. ఇక్కడ షానామా షానామా అనే గ్రంథం ఉంటుంది. షానామా దీన్ని రాసింది ఎవరంటే ఫిరదౌసి. ఫిరదౌసి గజనీ మహమ్మద్ ఆస్థాన కవి ఫిరదౌసి. నెక్స్ట్ చాచ్నామా, నెక్స్ట్ గ్రంథం చాచ్నామా. దీన్ని రాసింది అబూబకర్. ప్రపంచంలో మొట్టమొదటి ఖలీఫా అబూబకర్, ఆయన వేరు. నెక్స్ట్ ఇక్కడ చాచ్నామా, ఇది రాసింది అబూబకర్. ఇది సింధు దేశ చరిత్ర గురించి తెలుపుతుంది. నెక్స్ట్ అక్బర్ నామా, దీన్ని రాసింది అబుల్ ఫజల్. అక్బర్ గురించి పేర్కొనే గ్రంథం అక్బర్ నామా, రాసింది అబుల్ ఫజల్. నెక్స్ట్ బాబర్ నామా, దీన్ని రాసింది జహీరుద్దీన్ మొహమ్మద్ బాబర్, భారతదేశంలో మొఘల్ సామ్రాజ్య స్థాపకుడు. దీన్ని టర్కీ భాషలో లేదా తుర్కీ భాషలో రాసిందని చెప్పాలి. దీన్నే తుజ్కీ బాబ్రీ అని కూడా అంటారు. బాబర్ నామానే తుజ్కీ బాబ్రీ, తుజ్కీ బాబ్రీ అని కూడా దీన్ని పేర్కొంటారు. నెక్స్ట్ జహంగీర్ నామా, ఇంకొక గ్రంథం జహంగీర్ నామా. దీన్ని రాసింది జహంగీర్, దీన్ని రాసింది జహంగీర్. ఈ రెండు కూడా స్వీయ చరిత్రలు అన్నట్టు. స్వీయ చరిత్ర, ఆటోబయోగ్రఫీస్, స్వీయ చరిత్రలు అంటే తమకు తామే రాసుకున్న గ్రంథాలు. ఒకటి షానామా, చాచ్నామా, అక్బర్నామా, బాబర్నామా, జహంగీర్ నామా. నెక్స్ట్ బాద్షానామా, బాద్షానామా లేదా దీన్నే పాదుషానామా అంటారు. దీన్ని రాసింది అబ్దుల్ హమీద్ లహోరీ. అబ్దుల్ హమీద్ లహోరీ ఈయన షాజహాన్ ఆస్థానంలో ఉంటాడు. నెక్స్ట్ బహమన్ నామా, బహమన్ నామా రాసింది హజారీ కవి. హజారీ కవి అనటనే బహమన్ రామా రాసిండు. నెక్స్ట్ హుమాయూన్ నామా, హుమాయూన్ నామా దీన్ని రాసింది హుమాయూన్ యొక్క సోదరి గుల్బదన్ బేగం. గుల్బదన్ బేగం. ఇక్కడ షానామా, చాచ్నామా, అక్బర్నామా, బాబర్నామా, జహంగీర్ నామా. నెక్స్ట్ ఇంకొకటి అలంగీర్ నామా అని ఉంటుంది. అలంగీర్ నామా దీన్ని రాసింది మహమ్మద్ ఖాజీ. మహమ్మద్ ఖాజీ అనటనే అలంగీర్ నామా. ఇక్కడ అలంగీర్ అంటే ప్రపంచ విజేత. ఇది ఎవరుకున్నదంటే ఔరంగజేబుకున్న బిరుదు. ఔరంగజేబు గురించి అలంగీర్ నామా గ్రంథాన్ని రాసింది మహమ్మద్ ఖాజీ. షానామా అనే గ్రంథాన్ని రాసింది.